కొంచెం ముందుకు రమ్మా.
వద్దు
మాట్లా ఏం మాట్లాడతాను?
కొద్ది కొద్ది కొద్దిగా
మాట్లాడతాం మాట్లాడతాం.
నేను ఆ సెంటర్లో
మామ
కొద్దిగా.
ఇంతకుముందు అంగన్వాడీ వాళ్ళు పాస్రా వాళ్ళు మీరు నాకు రిప్రజెంట్ చేసినప్పుడు మేము చెప్పినప్పుడు వెయ్యి రూపాయలు కూడా మీకు ఇప్పించే కార్యక్రమం చేశాము. ఈరోజు మీకు అన్ని డిపార్ట్మెంట్లో వచ్చినట్టు మీరు అడుగుతున్నారు.
కొద్దిగా.
మీరు అడిగే దాంట్లో తప్పు ఏం లేదు. కానీ నేను సీఎంతో మాట్లాడి సీఎంతో మాట్లాడతాను, మీ బాధలు తొలగిస్తాను. కానీ ఇక్కడ ప్రెస్ వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఉండమా చంద్రబాబు మీకు చేసిన మంచి అని చెప్పండి. జగనన్న వచ్చి ఉండమా ఏ ఉండియా మా ఎవరు కోపడతాడంతా నా బిడ్డలే. నాకు డెబ్బై నాలుగు. జగనన్న వచ్చి నాకు ఇప్పుడు నవరత్నాలు కూడా మీకు అందరికీ వేస్తా ఉన్నాను. మీ బిడ్డలకి స్కూల్కి వచ్చేదానికి ఏమేమి అమ్మ ఒడిలు వేస్తాం, నవరత్నాలు వచ్చి అన్నీ మీకు ఉపయోగపడుతూ ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు మీకు మంచి ఏం చేసినాడు, జగనన్న చెడ్డ ఏం చేసినాడు నేను పోయినాక చెప్పండి. ఎందుకంటే మీరు ప్రెస్ వాళ్ళంతా మీరు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పదవి కోసం దాహం పడి ఎవరైనా ఇప్పుడు మీటింగ్లు పెట్టిపోతారా, ఎప్పుడైనా ఏదైనా అడగపోతారా, ఆయన దగ్గర పోయి పరిగెత్తిపోయి మేము మీకు సపోర్ట్ చేస్తామని బాలకృష్ణ కూడా చెప్తున్నాడు. ఇది మాత్రం జగనన్నతో నేను పర్సనల్గా మాట్లాడతాను. జగనన్న బిడ్డలు మీరందరూ, జగనన్న చెల్లెలు, మీ బాధలు నేను చెప్తాను. ఒకవేళ మీరు అనుకున్నట్టు ఎక్కువ వచ్చిందనుకో, మీకు వచ్చే నా అది ఆ నవరత్నాల్లో అమ్మ ఒడి అమ్మ ఒడి అంతా కూడా నేను ఓపెన్గా చెప్తున్నా, మీకు పదహైదు వేలు ఇరవై వేలు చేస్తే కూడా అవెంత పోతుంది. ఒరే ఇప్పుడు పోతుందంటావు, రేపు నీ బిడ్డకి ఈ డబ్బుతో నేను ఏం చేసినానని మళ్ళీ వస్తావు. నేను ఉన్న వాస్తవం మాత్రం, నేను అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు.
ముఖ్యంగా మా సమస్యల్ని మీకు తెలియజేయాలనేదే మా ఉద్దేశం. అయితే సార్ ఇక్కడ ఏమీ వినిపించడం లేదు సార్. సార్ మేము ఇరవై రెండు రోజులుగా, ఈ రోజుకి ఇరవై రెండో రోజు మేము మేము రోడ్ల పైన పడి ఈ రోజుకి ఇరవై రెండో రోజు. ఇప్పుడు సీఎం గారికి మేము ప్రజలుగా కనిపించడం లేదా? జగనన్న గారికి మేము అక్కచెల్లెలుగా కనిపించడం లేదా? మేము ఏమి గొంతమ్మ కోరికలు మేము అడుగుతా ఉన్నాము? మా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తామనేదే మా ఉద్దేశము. మేము శాంతియుతంగానే ఇరవై రెండు రోజులుగా శాంతియుతంగానే చేస్తా ఉన్నాము. ఇప్పుడు కూడా మేము సార్ గారు వచ్చారు, ఒక మాట చెప్పారు, అమ్మా మేము ఆపుతాము, మీ మీ మెమోరాండం మీరు ఇవ్వండి అట్లని సార్ గారు చెప్పారు కాబట్టి సార్ ఒక విలువిచ్చి మేము లోపలికి ఉన్నాము. అసలు మన మన సీఎం మన డిప్యూటీ సీఎం గారికి ఇవ్వలేదు కదా, ఆయన మమ్మల్ని వచ్చి చూసేదానికి కూడా ఆయనకి ఇష్టం లేదేమో మాకు అనిపిస్తా ఉంది. ఈ నగరంలో ఇరవై రెండు రోజులుగా కూర్చో ఉంటే ఐదు రోజులు పోయినారు ఈ నగరం రోడ్లోనే మన సీఎం గారు. ఇక్కడికి రావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడమనండి. ఆయన రావాలి సార్, ఆయన ఒకరో ఇద్దరు రండి అంటారు, మమ్మల్ని అక్కడికి పోతే మాకు న్యాయం జరగదు సార్.